రైతు సోదరులు వరి నాట్లు వేసిన తర్వాత 3 రోజుల నుంచి 5 రోజుల వ్యవధిలో మీ పొలంలో కలుపు రాకుండా కలుపు నివారణ కోసము ఎలాంటి మందులు మనము ఇసుకలు కలిపి చల్లుకోవాలనో ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. రైతులు మీరు ముఖ్యంగా పైరు నాటిన రోజు నుంచి 40 రోజుల వరకు పొలంలో కలుపు లేకుండా జాగ్రత్త పడాల్సి వస్తుందన్నమాట. పైరు నాటిన 3 నుంచి 5 రోజుల వ్యవధిలో Syngenta కంపెనీ వారిది రిఫిట్ అనే పేరుతో మీకు ప్రిటిలాక్లోర్ అనే మందు మీకు ఇది మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. ఇది మనకు ఎకరానికి వచ్చేసి 500 ml మీరు ఒక 20 కిలోల ఇసుక, పొడి ఇసుకలో కలుపుకొని మీరు పొలం మొత్తం పలచగా నీరు ఉంచి చల్లుకున్నట్లయితే దాదాపు ఒక నెల రోజుల పాటు మీ వరి పొలంలో ఎలాంటి కలుపు కానీ గడ్డి జాతి మొక్కలు రాకుండా ఇది నివారిస్తుందన్నమాట. మనము ఆఖరి దమ్ములో ఈ డిఏపీలు, యూరియా వేస్తాం కాబట్టి మన మొక్క అనేది పెరగక ముందే గడ్డి అనేది రావడం జరుగుతుంది. కావున మనం నాటు వేసిన 3 నుంచి 5 రోజుల వ్యవధిలో ఇవి చల్లుకుంటే మనకు ఎలాంటి మొక్కలు రానియకుండా కలుపు నివారిస్తుంది అనమాట. Okay, thank you.